హాయ్ అండి, welcome to amma channel. ఈరోజు ఒక విషయం మీద మాట్లాడుకుందామా? అదేంటిదంటే, ప్రతి ఆడపిల్ల అత్తగారింటికి వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్తుంది. ఎందుకంటే వెనక తిరిగి చూస్తే అమ్మ ఉందనేసేసి. అమ్మ ఉంది, ఏదన్నా చిన్న విషయాలు కానీ బాధలు కానీ సంతోషాలు కానీ అమ్మతో చెప్పుకోవచ్చు అన్న సంతోషంగా వెళ్ళిపోతుంది. అదే అమ్మ లేదనుకో ఎవరితో చెప్పుకుంటుంది? తండ్రితో అస్సలు చెప్పుకోదు ఆడపిల్ల. ఎవరితో చెప్పుకోలేక తనలో తనే ఉండిపోతుంది. కనీసం తల్లి లేకపోతే అబ్బా అమ్ముంటే బాగు, కాసేపు వెళ్ళి పనుకోవచ్చు, అమ్మ ఒళ్ళో నిద్రపోవచ్చు, సంతోషం వచ్చినా బాధ వచ్చినా అమ్మతో చెప్పుకోవచ్చు అని ఆలోచిస్తూ బతికేస్తుంది అమ్మాయి ఆడపిల్ల ఎప్పుడైనా సరే. ఆడపిల్లని సమానంగా చూడండి. ఆడపిల్ల ఎప్పుడూ ఆడపిల్లే, కానీ మన పిల్ల మనతో పాటు మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళని కూడా సమానంగా చూడాలి. ఆడపిల్లని కూడా సమాన హక్కులు ఇవ్వాలి. ఈ విషయం మీద.